నమస్తే. గిరిక చెట్లు పెడుతున్నా. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇంకా ఈ లైన్ మొత్తం పెట్టే ఉన్నది. కొంచెం టైం సరిపోక పెట్టలేదు. ఇప్పుడు ఉన్న చెట్లు అయితే మొత్తం కూడా అన్నీ అయితే కంప్లీట్గా మంచిగా నీట్గా ఏనుకున్నాయి అన్ని చెట్లు కూడా. ఈ రెండు చెట్లు ఇక్కడ పెట్టడానికి ఇదంతా క్లీన్ చేస్తాను. రెండు గిరక చెట్లు ఇవి. ఈ వేపపిండి వేసి రెండు గుంతలు తీసిన, ఈ రెండిట్లో ఇవి పెడతాం. ఇంకా నాలుగు చెట్లు ఉన్నది. ఇదే లైను ఈ స్ట్రైట్గా ఈ కట్ట మీదకి కూడా లైన్గా పెడతా. ఈ మీద ఉన్న చెట్లు కూడా అంతా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే ఇక రాగానే ఇవి ఎదురుగా కనిపిస్తాయి. చెట్లు కూడా మంచి హైట్ లేస్తుంది, బాగుంటుంది. మొత్తం మీద ఏ మొక్క మీద కూడా మనం పెట్టుకున్నా ఇలా ఇది ఎరువు మాత్రం ఉన్నాయి రెండు. ఎరువు మాత్రం కంపల్సరీగా ఏ మొక్కే కానీ, మన మామిడి మొక్క కానీ నిమ్మ మొక్కే కానీ, ఈ రకంగా కనుక మంచి ఎరువు వేసుకున్నట్టయితే మొక్క చాలా ఎదుగుతుంది, సూపర్గా వస్తుంది. అరకిలో అరకిలో వేపపిండి 1 కప్, ఏది అరకిలో అరకిలో వేస్తున్నా ఈ మొక్కలు. ఇంకా బాగా పెద్ద మొక్క అయితే మాత్రం కిలో కిలో వేయాల్సిందే. దానివల్ల ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం దీని కింది బాగానైతే ఎరువు వేయం, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. పైకి బాగానే ఎంత వేసినా కూడా మొక్క పెట్టేటప్పుడు ఎనుకున్నప్పుడు వేసే ఎరువు చాలా స్టాండర్డ్ ఉంటుంది. మొక్క ఒకసారి ఎనుకున్నా అంటే ఆ తర్వాత మన ఎరువు వేసినా ఏం కాదు, వేయకున్నా ఏం కాదు.
అమ్మ ఎరువు.
ఇటు.
ఇది ఎక్కువ ఇప్పుడు ఇది కూడా సంగారెడ్డి నుంచి తెచ్చింది. అన్ని మొక్కలు ఒకేసారి తీసుకొచ్చిన. అదే గాయత్రి వాళ్ళ నర్సరీ నుండే తీసుకొచ్చిన. ఇది కూడా ఆల్రెడీ ఇది మూగి వస్తుంది కూడా కొత్తది. ఇంకా భూమిలో పెట్టినామంటే చాలా తొందరగా ఏనుకొని మంచిగా వస్తాయి.
పట్టిందంటే మొరం మట్టి కాబట్టి ఈ మంచిగా మన ఇట్లా మా పొలంలోకి వెళ్ళి గీకి ఈ కట్ట, ఇది కట్ట పోసిన మట్టి ఇది. మనం ఈ చెట్లు పెట్టడం వలన వాస్తవానికి కూడా ఈ పిచ్చి చెట్లు మొలవకుండా ఇలాంటి చెట్లు కనుక మొలిచినట్టయితే వీటి వేర్ల ద్వారా ఈ చెరువు కట్ట కూడా ఎన్ని నీళ్ళైనా సరే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బందోబస్తు ఉంటుంది. దరిదాపుగా మీరు అన్ని ఊళ్ళల్లో చూస్తూనే ఉంటారు. ఈత చెట్లు, తాటి చెట్లు ఉన్న కట్ట సామాన్యంగా తెగది, స్టాండర్డ్ ఉంటుంది. అందుకే ఈ కట్ట పెడితే ఈ కట్టకైతే ప్రస్తుతానికి ఏం లేవు, ఒక తాటి చెట్టు తప్ప. ఇప్పుడు నేనే ఫ్రెష్గా పెడతాను కొత్తగా. ఇంకా కొన్ని మొక్కలు కూడా ఇక్కడి నుంచి మాకు ఇచ్చిన అమ్మిన వాళ్ళ అంత ప్లేస్ వరకే పెడతా, ఎందుకంటే మిగతా వాళ్ళు ఎట్లాంటి వాళ్ళో తెలియదు మనకు. ఇంకా ఇక మొన్న పెట్టిన చెట్లను చూస్తారా, ఇవైతే సూపర్గా ఉన్నాయి. కంప్లీట్ ఆల్రెడీ మంచిగా మొగి కూడా అంతా అయిపోయింది, మంచిగా ఏనుకున్నది, సూపర్గా ఏనుకున్నది. ఒకే ఒక మొక్క ఫెయిల్ అయింది, అది కూడా మేము గట్టిగా నొక్కడం వలన అది ఫస్ట్ స్టార్టింగ్ పెట్టిన చెట్టు ఒక్కటే పోయింది. మిగతా మొక్కలన్నీ కూడా మంచిగా ఏనుకున్నాయి. దాన్ని ఇప్పుడు నేను తీసేస్తాను.
అది చేతితో లాగు.
మనకి తెచ్చినప్పుడు కూడా వాళ్ళు ప్యాక్ చేస్తే కూడా మంచిగా నీట్గా చేసిళ్ళు. ఒక్క మొక్క కూడా ఖరాబ్ కాలే అక్కడి నుంచి వస్తే. ఇది ఒక్క మొక్క మేము పెట్టేటప్పుడు పొరపాటు జరిగింది, దానివల్ల ఇది మరీ మొగ్గి అదైంది. లోపల అయితే మా పచ్చిగానే అనిపిస్తుంది, కానీ మధ్యలో మొక్కలు ఇట్లా ఉన్నది పీక కాకుంటే ఈ డెవలప్ అయ్యేసరికి ఎక్కువ టైం పట్టు కావచ్చు. ఎల్లు ఈ ఎరువు కూడా ఏనుకున్నది, కానీ అయినా అంతా మంచి మొక్క ఉన్నది. సరే, ఇట్లాంటి మొక్కలు లేకుండా ఇట్లాంటి ఛాన్స్ ఏమైనా ఉంటే చాలా రోజులు వెయిట్ చేయాలి. అసలు ఇట్లా పీకద్దు, పీకకుండానే ఉండాలి. ఇగో ఆల్రెడీ దీనిలో వస్తుంది ఇది. ఇప్పుడు నేను పీకకుండా వచ్చేది, ఇది ఎండిపోయింది అనుకున్నా. ఆల్రెడీ ఏర్లు సక్సెస్ అయినాయి, ఇది కొత్త ఏర్లు కూడా వచ్చినాయి దీనిలో. సరే, ఇది పోయింది అయిపోయిందిలే కానీ.
ఎస్, ఎక్కువ లోతు అవసరం లేదు. ఎరువు ఆల్రెడీ దీనిలో ఉన్నది కాబట్టి కొంచెం లైట్గా పోద్దాం. ఎంత ఉన్నా కూడా మళ్ళీ పైకి పెడతాను మొక్క. ఓకే, స్వీట్ ఉందా? ఇది కొంచెం బాగా అయిపోయినట్టున్నది, కొద్దిగా చూడదాం. ఈ వాస్తవానికి ఇది మొత్తం భూమి లెవెల్ పెట్టాలి. కాకుంటే ఈ లెవెల్ పెట్టాలి అంటే భూమి చాలా పొడిగా ఇట్లా గట్టిగా అంటే వాటర్ నిలవకుండా ఉండే దాంట్లో అయితే ఈ లెవెల్ పెడితే చాలా బాగుంటుంది. కానీ నా దాంట్లో దీనిలో అయితే నీళ్ళు నిలుస్తాను కొంచెం. అందుకే నేను ఈ ముగి ఒకటి లోపల మునగకుండా పెట్టేస్తాను, పైకే పెడతాను.